వామ్మో, ఏంటిది? వర్షం వణికిస్తూ వెదర్ ఎలా ఉంటే ఊసిపోవట్లేదా? వేడి వేడిగా ఏదోటి తినకపోతే ఎలాగా? వంటింట్లో విధ్వంసం సృష్టించేద్దాం రండి. ప్లేట్ లో కప్పుడు మైదా పిండి లేదంటే గోధుమ పిండి వేసుకుని కొంచెం వాము, చెంచా నూనె, కాస్త ఉప్పు కూడా వేసుకుని కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దలా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఉడికించుకుని నీరంతా తీసేసిన బంగాళదుంపల్ని ముక్క అనేది లేకుండా మెదిపేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, కారం, మిరియాల పొడి, గరం మసాలా, పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర వేసుకుని కలిపేసుకున్నాక 2 చెంచాలు కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. పిండి ముద్దను కొంచెం తీసుకుని పొడి పిండి చల్లుకుంటూ తాటగా చపాతీ కింద చేసేసుకున్నాక ఎజ్జులు కట్ చేసేసుకుని అటు నాలుగు నలుపలకల ముక్కల కింద కోసేసుకుని కొంచెం బంగాళదుంప మిశ్రమాన్ని చూపిస్తున్నట్టుగా సర్దేసుకుని ఓ పక్క మడతెట్టేసుకున్నాక నీరు రాసుకుని ఇంకో పక్క గట్టిగా సీల్ చేసేయండి. రెండు ఎజ్జుల్ని కూడా ఫోర్క్ తో ప్రెస్ చేసేసుకుని దగ్గరికి నొక్కేసుకుని ఈ షేప్ లో చేసేసుకుని సలసలా మరుగుతున్న నూనె వేసేయండి. 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ లేత ముక్కు పొడి రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్ ముంచుకుంటే ఉంటదండి. శ్రమనే సాధనగా చేసి సక్సెస్ ని సాధించినట్టు ఉంటుందండి.